స్టార్ట్ చేసాను ఒక ఫోటో తీసుకొని
వేసి.
మనది పని పని.
దగ్గరికి వస్తావా? రిమోట్ అంకుశాపురం గ్రామ విభాగం పూర్తిగా వచ్చి దీంట్లో పార్టిసిపేట్ అవుతుంది. 2018 ఆగస్టు 15వ తారీఖున గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ప్రదాత, రాష్ట్ర సాధకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మెదక్ జిల్లాలోని మల్కాపూర్ గ్రామంలో కంటి వెలుగు అనే కార్యక్రమాన్ని మహోత్తరంగా ప్రారంభించి కొన్ని లక్షల కోట్ల మందికి కంటి వెలుగును వారు సేవలు అందించడం జరిగింది. అదే కాకుండా
కొంచెం ఆగు. ఇది ఆగు.
2019 ఆగస్టు 13వ తారీఖున గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మన శాసనసభ్యులు, మా నాయకుడు కేటీఆర్ గారు సిరిసిల్ల కేంద్రంలో సిరిసిల్ల నడి ఒడ్డున ఎల్వి ప్రసాద్ I institute పెట్టి కొన్ని లక్షల మందికి సేవను అందించిన విషయం మనందరికీ తెలుసు. అదే కాకుండా సర్వేంద్రియానం నయనం ప్రధానమని అంటారు. మన అన్ని ఇంద్రియములలో కళ్ళు చాలా ప్రధానమైనవని పెద్దలు ఆనాడే చెప్పారు. అందరి ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అదే కాకుండా నిన్న ఏదైతే హైదరాబాద్ ఓల్డ్ సిటీలో గుర్జా హౌస్లో జరిగిన ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం ఏదైతే జరిగిందో ఆ సంఘటనకి KTR సేన 17 మంది దాంట్లో మరణించారు. అన్యం పుణ్యం తెలియని 8 మంది పసికందులు దానిలో చనిపోయారు. KTR సేన తరపున మేము వారి మరణానికి తీవ్ర ప్రగాఢ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే ఈ మృత్యువాత మరణాలు జరిగాయని మేము భావిస్తున్నాము. మొన్న చూసుకుంటే ఎస్ఎల్బిసి టన్నెల్ నుండి నిన్న జరిగిన గుర్జాపూర్ దాని ఘటన వరకు పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యమే ఉంది. KTR సేన ప్రతి గ్రామ గ్రామాన ఇలాంటి మంచి మంచి మహోత్తరమైన కార్యక్రమాలు చేపడుతూ ఇంకా మేము చేసే మంచి మంచి కార్యక్రమాలు కూడా మున్ముందు చాలా ఉన్నాయి. ఇట్టి కార్యక్రమాన్ని మాకు సపోర్ట్గా నిలిచిన ఏఎన్ఎంలైనా, ఇక్కడ గ్రామ పౌరులైనా, వివిధ పార్టీల నుండి వచ్చిన నాయకులైనా అందరికీ KTR సేన తంగళ్లపల్లి మండల శాఖ తరఫున వారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కేటీఆర్.
జై కేటీఆర్.
అంక్సాపూర్ గ్రామంలో కంటి వైద్య శిబిర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరాన్ని KTR సేన మండల అధ్యక్షులు మిత్రుడు భాస్కర్ గౌడ్ ఆధ్వర్యంలో మరియు అంక్సాపూర్ గ్రామంలోని KTR సేన అధ్యక్షులు మిత్రుడు బాలసాని వెంకటేషు, రేగుల రాజు మిత్రులందరి ఆధ్వర్యంలో ఈరోజు అంక్సాపూర్ గ్రామంలో శ్రీ భవానీ I clinic వారి సౌజన్యంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. యువకులకు ఇట్లాంటి ఆలోచన రావడం చాలా సంతోషమైన విషయం. ఈ కార్యక్రమానికి సహకరించిన శ్రీ భవానీ I clinic వారికి కూడా మా గ్రామ ప్రజల తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క శిబిరంలో ప్రతి ఒక్కరు కూడా మన గ్రామం నుండి ప్రతి ఒక్కరు కూడా అందరు వచ్చి కూడా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకొచ్చుకొని వారి యొక్క కంటి పరీక్షలు నిర్వహించుకున్నట్టయితే, చేసుకున్నట్టయితే వారికి కావాల్సిన ఏవేవైతే ఆపరేషన్ అవసరం ఉంటే కూడా వారు ఆపరేషన్లు, మందులు అవసరం ఉంటే కూడా మందులు, కన్నద్దాలు అవసరం ఉంటే కూడా కన్నద్దాలు, వారి వారి టెస్టులు చేసిన ప్రకారం ఏవైతే అవసరం ఉంటాయో ఆ అవసరాల రీత్యా శ్రీ భవానీ I clinic వారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. కావున పెద్ద సంఖ్యలో కూడా ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ క్లినిక్ కంటి శిబిరానికి సక్సెస్ చేయాలని మా గ్రామ ప్రజల తరపున మేమందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
జై కేటీఆర్, జై కేటీఆర్.
జై కేటీఆర్. చెప్తానే చెప్తా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బాబు కూర్చోపోయినా మెల్లమెల్ల. మీరు నడవ.
చూడండి, అవునండి.
ఒక వీడియో తీసుకున్నాను. రైట్, ఓకే, మంచిగా తీసుకురు వీళ్ళందరూ.
ఫోటోను వీడిది.
వాళ్ళని దించాడు, వాడితో ఫోటోలు దించాడు. ఏంది?
తీసేయమ్మా. ఆపరేషన్లు కాలేవు రెండు కన్నులు ఉందా? బీపీ షుగర్ ఉందా? ఉందా? మరి ఆపరేషన్ చేయాలి. కంట్ల పొరల్ని, మూతబిందు పొరల్ని ఆపరేషన్ చేయాలి. చేయించుకుంటావా మరి నువ్వు?
ఎప్పుడు రమ్మంటే అప్పుడు
రమ్మంటే అప్పుడు వస్తావా? నీయేనా అద్దాలు తీసుకున్నా.
నాయే.
ఆపరేషన్ ఫ్రీ చేస్తూ
వెంకటేష్ ఉన్నాడా? వెంకటేష్ చెప్తే వెంకటేష్ దొరకతాడని వెంకటేష్
వెంకటేష్ ఉన్నాడు కదా, వెంకటేష్కి చెప్తాం, మీ అందరి పేర్లు చెప్తాం.
బాలసాని వెంకటేష్ ఉన్నాడు, రేగుల రాజు ఉన్నాడు. ఏదన్నా ఉంటే వాళ్ళకి చెప్తారు.
రాజు వెంకటేష్కి చెప్తాము, వాళ్ళు దొరకతారు.
మీరు కలుగురు, వాళ్ళని కలుగురు.
ఆపరేషన్ అనేది అక్కడ చేస్తారు.
ఓకేనా?
ఇంకేందాబా, ఆధార్ కార్డు పట్టుకొని పోతానంటే ఫ్రీగానే
రెండు కళ్ళకి వచ్చినాయి, రెండు
రెండు
మీకు చేస్తారు.
కళ్ళకి అయిపోయారు.
కళ్ళకి వచ్చినాయి, ఒక కన్ను ఆపరేషన్ చేయాలి ఫస్ట్. ఒకటి చేసినాక మళ్ళీ ఇంకొకటి
సారీ చేస్తున్నాను.
సార్ దగ్గర నుండి చేపిస్తారు అట్లా.
ఇప్పుడు ఏం తెచ్చుకోమన్నారు? ఆధార్ కార్డా?
మన ఇట్లా ఉన్నప్పుడు.